హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, ayodhya బాలరాముడిని, కాశీ విశ్వనాథుడిని దర్శించుకోవడానికి ఇండియన్ రైల్వే సరికొత్త టూర్ను ప్రకటించింది. గంగా సరయు దర్శన్ పేరుతో IRCTC తీసుకొచ్చిన ఈ టూర్ ప్రతి ఆదివారం మొదలవుతుంది. ఐదు రాత్రులు ఆరు పగళ్ళు కొనసాగుతుంది. వచ్చే నెల ఇరవై రెండు నుంచి బుకింగ్ అందుబాటులో ఉంది. ఉత్తరాదిలోని పుణ్యక్షేత్రాలను దర్శించుకునేందుకు తెలంగాణ వాసులకు ఇదొక చక్కని అవకాశం. సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి సికింద్రాబాద్ వరకు వివిధ జంక్షన్లలో ఈ రైలు ఎక్కే అవకాశం ఉందని వాళ్ళు తెలుపుతున్నారు. సికింద్రాబాద్ నుంచి ప్రారంభం ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు దానాపూర్ ఎక్స్ప్రెస్లో ప్రయాణం మొదలవుతుంది. రాత్రంతా ప్రయాణం. సోమవారం మధ్యాహ్నం ఒకటి ముప్పైకి Varanasi స్టేషన్కు చేరుకుంటారు. ముందుగా బుక్ చేసిన హోటల్లో బస చేసి సోమవారం సాయంత్రం గంగాహారతి, కాశీ టెంపుల్ దర్శనం, రాత్రి అక్కడే వసతి. మంగళవారం కాశీ విశ్వనాథ ఆలయం, కాలభైరవ మందిర్, బిర్లా మందిర్ తదితర ఆలయాలు సందర్శన, సాయంత్రం షాపింగ్, సైట్ సీయింగ్. ఇక బుధవారం బ్రేక్ఫాస్ట్ చేసి ayodhya కు పయనం. హోటల్లో దిగి ఫ్రెషప్ అయ్యాక బాలరాముడి ఆలయం, హనుమాన్ గర్హి, దశరథ్ మహల్ సందర్శన, సాయంత్రం సరయు ghaat సందర్శన, రాత్రికి ప్రయాగ్రాజ్లో వసతి. గురువారం బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి హోటల్ నుంచి చెక్అవుట్ చేస్తాం. ప్రయాగరాజ్ జంక్షన్ నుంచి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు తిరుగు ప్రయాణం. శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకుంటారు. ఇది ప్రయాణం వివరాలు. అయితే టికెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. థర్డ్ ఏసీలో నలభై ఒక్క వేల తొంభై రూపాయలు సింగిల్ షేరింగ్, ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు ట్విన్ షేరింగ్, పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ట్రిపుల్ షేరింగ్. పిల్లలకు ఐదు నుంచి పదకొండు ఏళ్ల వరకు బెడ్తో సహా పదిహేను వేల మూడు వందల తొంభై రూపాయలు, వితౌట్ బెడ్తో పదమూడు వేల ఏడు వందల రూపాయలు. స్లీపర్ బెర్త్లో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై సింగిల్ షేరింగ్, పదిహేడు వేల రెండు వందల ఇరవై రూపాయలు ఇద్దరికి, పదహారు వేల ఏడు వందల పది రూపాయలు ట్రిపుల్ షేరింగ్. పిల్లలకైతే ఐదు నుంచి పదకొండు ఏళ్ళు బెడ్తో సహా పదమూడు వేల ఆరు వందల ఇరవై, వితౌట్ బెడ్తో పన్నెండు వేల పది రూపాయలు. అయితే టూర్లో ఇతరత్ర ఏర్పాట్లు ఉన్నాయి. థర్డ్ ఏసీ బుక్ చేసుకున్న ప్రయాణికులకు ఏసీ గదులు, ఏసీ వాహనం ఏర్పాటు చేస్తారు. మూడు రోజులు ఉదయం టిఫిన్, రాత్రి భోజనం ప్యాకేజీలో భాగంగా ఏర్పాటు చేస్తారు. ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా టికెట్ ధరలోనే ఉంటుంది. టూర్లో భాగంగా వెళ్లే పర్యాటక ప్రదేశాల్లో ఎంట్రన్స్ టికెట్టు, ట్రైన్లో భోజనం, ఆలయాల్లో దర్శన టికెట్, టూర్ గైడ్ తదితర ఖర్చులు యాత్రికులే భరించాల్సి ఉంటుంది. మీకు ఇతరత్ర వివరాలు కావాలంటే I R C T C South Central Zone Secunderabad mobile number వచ్చేసి eight two eight seven nine three triple two nine, eight two eight seven nine three triple two eight, nine seven zero one three six zero seven zero one. So ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని చక్కగా దర్శనాలు చేసుకుని రండి.